నా పేరు ఎస్ లక్ష్మణస్వామి, వికలాంగుల రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఈ సమావేశానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా వడ్ల సుమంత్ గారికి జాతీయ యువజన సంఘం కార్యదర్శిగా ఎన్నుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఆయనకు మా వికలాంగుల సంఘం తరఫున మేము అభినందనలు తెలియపరుస్తున్నాము. అదేవిధంగా రమణ సార్ గారు కూడా మేము మా వికలాంగుల తరఫున ఒక విన్నపం వినిపించుకోవాలనుకుంటున్నాం సార్. మా వికలాంగులు చాలా బాధలు ఉన్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకొని కూడా రోడ్లపైన భిక్షాటన చేస్తున్నారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి కానీ లేదా నారా లోకేష్ దృష్టికి కానీ తీసుకొని పోయే విధంగా మాకు న్యాయం జరపాలి. అదేవిధంగా జీవన ఆధారం కోసము 35 కేజీలు బియ్యం ఇవ్వండి అని ఎన్నో ఉద్యమాలు చేసినాము. అదేవిధంగా రోడ్లపైన పనుకొని అడుక్కుంటే కూడా పోలీసు వారు మా మీద కేసు బనాయించి స్టేషన్ పెట్టినది కూడా ఉన్నది. మమ్మల్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ముఖ్యంగా మాకు 2016 వికలాంగుల చట్టాన్ని కూడా అమలు చేసే విధంగా మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోవాలని మేము రమణ సార్ గారిని కోరుకుంటున్నాము. ఇట్లు నా పేరు ఎస్ లక్ష్మణస్వామి, వికలాంగుల రాష్ట్ర కార్యదర్శి, కర్నూలు జిల్లా.
Thank you.
వెనక్కి రా. ఓకే.
అంతే వేసేసి.
చిన్న ఇక్కడ.
బ్యాక్ రండి, బ్యాక్ రండి.
దగ్గరకు ఉండు.
రెడ్డి, చెన్నై ఎవరు లేరు?
అంటే మా జాతీయ స్థాయికి.